Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరైతే నా వీడియో కొత్తగా చూస్తున్నారో సో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, సరేనా? ఓకే. సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసింది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసింది. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, సరేనా? So I have mention personal reading charges also. ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ మాసం శుక్లపక్షం ఈరోజు సప్తమి, ఓకేనా? మరి ఈరోజు తిథి వారము నక్షత్రము ప్రకారము మిథున రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి, ఓకేనా? శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఇంకొకటి తులారాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చదువుకోవచ్చు. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం కూడా చదువుకోండి, శుభ ఫలితాలు ఉంటాయి, సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమికుల మధ్య గొడవలు, చేతబడి, ఓకేనా? సో ఇట్లాంటి వా ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? ఓకే. సరే, మరి let's get into the video. So మరి మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఎప్పుడు కూడా అందరూ ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, నెగిటివిటీలో ఉండొద్దు, సరేనా? పాజిటివ్ థింకింగ్తో ఉండండి, ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్తో ఉండొద్దు, ఓవర్ థింకింగ్ చేయొద్దు, సరే. Five of swords, so three of swords, five of wands. So అన్నీ కూడా గొడవలు, ఫైటింగ్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. So three of pentacles, five of cups. Okay, ఒక్కటి ఎమోషనల్ కార్డ్ వచ్చింది. And ace of wands. Okay, సరే, మనం ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. Bottom of the deck ten of cups. Okay, ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది డెఫినెట్గా. అంటే నా విషయంలో, అంటే ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో నా విషయంలో ఎందుకు ఇంత డెడికేషన్ లేదు అని, నా విషయంలో ఇంత స్ట్రాంగ్ ఎందుకు లేదని, అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కొంచెం మీరు ఏదైనా మాట్లాడితే గొడవలు పెట్టుకుంటారు. థర్డ్ పార్టీ విషయంలో ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఏమైనా ఏమన్నా పడతారు, అంటే థర్డ్ పార్టీ తిట్టినా పడతారు, థర్డ్ పార్టీ కొట్టినా పడతారు, థర్డ్ పార్టీ ఏ ఏమన్నా కూడా పడతారు అనమాట. వాళ్ళ వెంటే ఉంటారు, థర్డ్ పార్టీనే సపోర్ట్ చేస్తారు. నా దగ్గర ఎందుకు ఇలా గొడవ గొడవలు పడుతున్నారు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఓకే, సో వాళ్ళ దగ్గర కూడా గొడవలు లేవా అంటే సో వాళ్ళ మధ్య కూడా గొడవలు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఎక్కువగా వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కొంచెం ఎక్కువగా ఇష్టం, ఫీలింగ్స్, ఎమోషన్స్ చూపిస్తున్నారు వాళ్ళ మీద. కానీ ఇక్కడ ఏంటంటే ఏదో ఒక అపరాధం అయితే కనిపిస్తుంది మీ విషయంలో, ఏదో తప్పు చేశాను అనే ఒక రిగ్రెట్ ఉంది మీ విషయంలో అని బాధపడుతున్నారు. వాళ్ళకి థర్డ్ పార్టీ విషయంలో ఒక డీప్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది. సో కానీ ఒక డీప్ లవ్, ఒక డీప్ ఎమోషన్, తన ఇన్నర్ ఫీలింగ్స్, ఇన్నర్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో డీప్ లవ్ మాత్రం మీ మీదే ఉంది అనేది కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ సో ఎవరికైతే థర్డ్ పార్టీ ఉందో, ఎవరికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో వాళ్ళకే ఇది వర్తిస్తుంది. ఎవరి ఎవరికైతే థర్డ్ పర్సన్ లేరో మీరు బలవంతంగా ఊహించుకోవద్దు, సరేనా? అంటే థర్డ్ థర్డ్ పర్సన్కి ఫ్యామిలీ ఉండవచ్చు, అదర్ పర్సన్ ఫ్రెండ్స్ ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు, సిచ్యువేషన్ కూడా ఉండవచ్చు. అంటే థర్డ్ పార్టీ అంటే ఇక్కడ రొమాంటిక్ పార్ట్నర్ మాత్రమే కాదు, థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ పార్ట్నర్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, ఫ్యామిలీలో ఒక పర్సన్ కూడా అయి ఉండవచ్చు, సిచ్యువేషన్ కూడా అయి ఉండవచ్చు. ఓకేనా? ఓకే, ఇక్కడ ఏంటంటే ఒకవైపు అయితే బ్రేకప్ చేసుకున్నారు, మరొక వైపు రీయూనియన్ చేసుకున్నారు వీళ్ళు. ఒకవైపు బ్రేకప్ చేసుకున్నారు, మరొక వైపు రీయూనియన్ చేసుకున్నారు వీళ్ళు. అంటే ఒకవైపు బ్లైండ్ స్టెప్ తీసుకోవడానికి మరొక వైపు గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు ఇక్కడ డెఫినెట్గా. ఇద్దరు కూడా లైఫ్లో ఉండొచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి సిచ్యువేషన్ ఒకరి విషయంలో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి, ఇంకొకరి విషయంలో హ్యాపీనెస్కి పోతే ఇంకొకరి విషయంలో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి అనమాట. అంటే మీ విషయంలో అయితే డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి అంటే థర్డ్ పర్సన్తో వీళ్ళు ఏంటంటే ఇక్కడ బ్లైండ్గా స్టెప్ తీసుకొని తీసుకున్నారు. అందుకని మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు వీళ్ళు. థర్డ్ పార్టీ విషయంలో ఒక ఆచితూచి స్టెప్ అనేది తీసుకోలేరు అనమాట. ఒక బ్లైండ్గా స్టెప్ తీసుకున్నారు, అందుకని మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు. మీ విషయంలో గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళతో హ్యాపీగా రిలేషన్షిప్ కనిపిస్తుంది, అంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. కాకపోతే అందులో కూడా కొన్ని రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి ఈ వ్యక్తి గురించి. సో ఓవరాల్గా ఇలా ఉంది. అంటే ఆ రియలైజేషన్ ఏంటి, ఏం చూసుకొని వెళ్ళారు ఆ థర్డ్ పర్సన్ దగ్గరికి, ఓకేనా? ఆ థర్డ్ పర్సన్ దగ్గరికి ఏం చూసుకొని వెళ్ళారు అంటే ఫ్యామిలీ అయితే ఒక విధంగా చెప్తాను, అంటే రెండు విధాలుగా చెప్తాను. ఫ్యామిలీ అయితే ఎలా ఉంది అంటే థర్డ్ పర్సన్ అయితే ఎలా, సో ఫ్యామిలీ అయితే ఎలా ఉంది థర్డ్ పర్సన్ అయితే, సో సిచ్యువేషన్ అయితే వెరీ క్లియర్గా ఉంది. మధ్యలో గొడవలు జరగడానికి కారణం లేదంటే సో మీ మధ్యలో డిస్టర్బెన్సెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఆ డిస్టర్బెన్సెస్కి రీజన్ ఇది గతంలో జరిగింది అంటే గతం ఎప్పుడైనా కూడా గతమే కదా, గతం ఎప్పుడైనా కావచ్చు, నిన్నటి వరకు కూడా గతమే. సో డిస్టర్బెన్సెస్ వల్ల థర్డ్ పర్సన్ వైపు అడుగు వేశారు. సో బ్లైండ్గా లేదంటే వాళ్ళ వైపు వెళ్ళడానికి, వాళ్ళ వైపు ఒక స్టెప్ తీసుకోవడానికి, సో వాళ్ళ వైపు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి మీతో గొడవలు పెట్టుకున్నారు. ఈ రెండింటిలో ఏదో ఒకటైతే ఉన్నది. అంటే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడానికి, థర్డ్ పార్టీ విషయంలో ఒక స్టెప్ తీసుకోవడానికి, థర్డ్ పార్టీ జీవితంలోకి వెళ్ళడానికి మీతో గొడవలు పెట్టుకున్నారు. ఈ రెండింటిలో అయితే ఏదో ఒకటి ఉంది. అంటే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు లేదా వాళ్ళ లైఫ్లో వెళ్ళడానికి మీతో గొడవలు జరిగాయి, అది మీరు రీజన్ కాకపోవచ్చు ఆల్వేస్. సో కానీ గొడవలు, డిస్టర్బెన్సెస్ లేదంటే గొడవలు ఇవైతే జరిగాయి, ఓకేనా? సో మీ వైపు అంటే తర్వాత వాళ్ళు థర్డ్ పర్సన్ని కాంటాక్ట్ అయ్యారు. వీళ్ళకు ఏమనిపించింది అంటే వీళ్ళే నాకు రైట్ పర్సన్, వీళ్ళే నా వీళ్ళు నాకు ఇంత ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళకు డెడికేటెడ్గా ఉండాలి అన్నట్లు అనిపించింది ఈ పర్సన్కి. సో థర్డ్ పర్సన్ విషయంలో ఇది, థర్డ్ పర్సన్ విషయంలో ఇది ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ విషయంలోనైనా, అంటే నిన్ను ఇంత కోరుకుంటున్నాను కదా, నన్ను ఇంత ఇష్టం, నన్ను ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళ కోసం ఉండాలి నేను, వీళ్ళ కోసం నిలబడాలి నేను అని వీళ్ళు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, వీళ్ళ గురించి ఆలోచించాలి అనిపించింది వాళ్ళకి. సో వాళ్ళతో బ్లైండ్ స్టెప్ తీసుకొని ఆ రిలేషన్షిప్ స్టేబుల్గా ఉంది వాళ్ళ మధ్యలో. కాకపోతే వాళ్ళ మధ్యలో కొన్ని రియలైజేషన్ జరుగుతున్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. సో మ్యారీడ్ ఈ పర్సన్ లేదంటే మ్యారేజ్ విషయంలో కూడా జరిగాయి గొడవలు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో బ్లైండ్గా అయితే ఒక స్టెప్ తీసుకొని అయితే వెళ్ళారు అనేది అయితే కనబడుతుందండి. ఇంకా చూద్దాం రీడింగ్. ఎవరైతే మ్యారీడ్ అయి ఉన్నారో సపరేట్లీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, లేదంటే హస్బెండ్ అండ్ వైఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. సో సపరేట్లీ మ్యారీడ్ అయినా హస్బెండ్ అండ్ వైఫ్ అయినా ఇక్కడ సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్పిందే అనే ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్పిందే అనే సిచ్యువేషన్ కనిపిస్తుంది, లేదంటే మ్యారేజ్ రీజన్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఇష్టం కోసము, థర్డ్ పర్సన్ పొందడం కోసం నేను ఏదైనా చేయాలి వీళ్ళ కోసం, థర్డ్ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ట్రస్ట్ కనిపిస్తుంది వాళ్ళపైన. కొంతమందికి ఇది నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, అందరికీ కాదు. సో ఇక్కడ ఏంటంటే ఇంకొంతమందికి వాళ్ళు ఇష్టపడుతున్నారనే విషయం ఏదైతే ఉందో వాళ్ళు ఇంత డీప్గా కన్వే చేశారంటే ఇష్టపడే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా బయట పర్సన్ అయి ఉండవచ్చు. వీళ్ళు ఎంత కన్వే చేశారంటే ప్రేమ పొంగించేశారు మొత్తం వాళ్ళపైన చూపించడం. అది నిజంగా యాక్టింగా లేకపోతే నిజంగా ఉందా అనే అనేది పక్కన పెడతా ఎంత లెవెల్లో చూపించారంటే ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో ఒక బ్లైండ్గా స్టెప్ తీసుకొని ఏదైతే ఏదైంది సిచ్యువేషన్ ఏదైనా సరే స్ట్రాంగ్గా వీళ్ళ కోసమే ఉండాలి, వీళ్ళ కోసం నేను ఎంత కష్టమైనా పడతాను, లేదంటే వీళ్ళ కోసం నేను ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా దాటుకుంటాను, ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. కానీ మీకు థర్డ్ పార్టీ విషయంలో ఇలాంటి అంటే ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది మీకు థర్డ్ పార్టీ విషయంలో. సో ఇలాంటి డెడికేషన్ నా వైపు ఎందుకు లేదు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు అనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ విషయంలో ఉన్న డెడికేషన్ నా మీద ఎందుకు లేదు అనేది ఒక ఒక బాధ మీకు అనిపిస్తుంది. థర్డ్ పార్టీ విషయంలో ఉన్న డెడికేషన్ నా వైపు ఎందుకు లేదనేది ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫీలింగ్ మీకు అనిపిస్తుంది. ఎందుకంటే థర్డ్ పార్టీ విషయంలో ఎంత డెడికేషన్ కనిపిస్తుందంటే వాళ్ళు చాలా చేంజ్ అయిపోయారు, వాళ్ళలో వాళ్ళకే ఒక రియలైజేషన్ వస్తుంది, నేను చేంజ్ అయిపోయాను థర్డ్ పార్టీ విషయంలో, నాలో చేంజ్ వచ్చిందని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అంటే నాలో ఈ చేంజ్ ఏంటి అని అండ్ ఏదైనా చేయాలి వీళ్ళ కోసం అనేది ఫీలింగ్స్ వస్తున్నాయి. అంటే ఏదైనా చేయొచ్చు అనే ఫీలింగ్స్ అన్నమాట. అంటే థర్డ్ పర్సన్కి అంత అడిక్ట్ అయిపోయారు. సో ఇది అడిక్ట్ అని అడిక్షన్ అంటారా లేదంటే అంత ఇష్టపడుతున్నారా వాళ్ళపైన అనేది చూద్దాం ఇంకా. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ విషయంలో ఒక నెగిటివిటీ అయితే వచ్చింది ఇక్కడ డెఫినెట్గా. వాళ్ళ విధంలో ఉన్న అడిక్షన్ ఏంటంటే ఒక అట్రాక్షన్ అట్రాక్షన్ మాత్రమే ఉంది, కానీ ఒక డీప్ లవ్ మాత్రం మీ మీద ఉంది. తను మీ పార్ట్నరు తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య చాలా గొడవలు ఉన్నాయి, చాలా రియలైజేషన్ జరుగుతున్నాయి. మీ పార్ట్నర్ ఏంటంటే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అక్కడ ఉన్నది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే, ఫీలింగ్స్ ఏమీ లేవు. గొడవలు పడుతున్నారు. థర్డ్ పార్టీ ఏమైనా ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు థర్డ్ పార్టీ ఏదైనా పడే సిచ్యువేషన్ ఉండే, బట్ ఇప్పుడు లేదు.
సారీ అండి. So third party third party విషయంలో ఇంతకుముందు చాలా అడిక్ట్ అడిక్ట్ అడిక్షన్ అయిపోయారు, కానీ ఇప్పుడు అట్లాంటివి లేవు. వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి, డిస్ప్యూట్స్ ఉన్నాయి. మీ పార్ట్నర్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నారు. సో మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీరంటే నాకు ఒక ప్యాషన్ ఉంది, ఎలాగైనా సరే థర్డ్ పార్టీ నుంచి నేను బయటికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. చూడండి. సో నేను ఒకసారి రాశుల పరంగా చెప్తాను. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నేమ్ అండ్ లెటర్స్ పరంగా చూసుకుంటే K letter, C letter, R letter, T letter, G letter, S, S H letter కనిపిస్తుంది. అండ్ ఇంకా వచ్చేసి O A letter, O letter, T letter, L I letters కనిపిస్తున్నాయి. ఓకేనా? సో సేమ్. సో ఇంకా వచ్చేసి B letter, U letter, V W లెటర్లు కూడా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ప్లానెట్ వచ్చేసి జూపిటర్. సో మరి ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? అట్లీస్ట్ ఈ reading twenty to thirty percent మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని సో మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.